Music director S S Thaman ఎప్పుడూ వార్తల్లోనే ఉంటాడు. అది టాప్ హీరో మూవీస్ నుంచి ట్రోలింగ్ వరకు నిత్యం న్యూస్లో నానుతూ ఉంటాడు. ఇక కాపీ మ్యూజిక్కే మాస్టర్ అనే విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు తమన్. ఎన్నో విమర్శలు వచ్చినా పొగడ్తలు వచ్చినా సరే తమన్ అస్సలు పట్టించుకోడు. పొగడ్తలకు పొంగిపోడు-విమర్శలకు కుంగిపోడు. తన పని తాను చేసుకుంటూ వెళ్తుంటారు ఆయన. తెలుగు ప్రేక్షకులకు ఎన్నో మంచి పాటలు, మంచి సంగీతాన్ని అందించారు. తెలుగు, తమిళ్లో టాప్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్. కానీ తాను చేసే మంచిని కూడా పెద్దగా చెప్పుకోరు. ఎంతో మందికి తన వంతు సాయం చేస్తూ ఉంటాడు తమన్. తాజాగా ఓ డాక్టర్ ఓ మెసేజ్ ని తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. అప్పుడు అర్థమైంది తమన్ది ఎంత మంచి మనసు అని. ఓ పేద కుటుంబానికి చెందిన యువకుడికి కిడ్నీలు పాడయ్యాయి. ట్రాన్స్ప్లాంట్ చేస్తే తప్ప బతికే అవకాశం లేదు. కానీ ఆ పేషెంట్ దగ్గర రూపాయి కూడా లేదు. కిడ్నీ ఇవ్వడానికి రక్త సంబంధికులు సిద్ధమయ్యారు, కానీ డబ్బు లేదు. దీంతో ఆసుపత్రిలో ఉండే డాక్టర్ లీలాక్రిష్ ఓ మెసేజ్ని ఫార్వర్డ్ చేశారు. మీరు చేయందిస్తే ఓ కుటుంబం నిలబడుతుంది. మీరు ఎంతో మందికి సాయం చేశారు. ఎంగేజ్లో ఉన్న కుర్రాడికి భవిష్యత్తు ఉంది, కానీ ఆర్థిక పరిస్థితులు కలిసి రావడం లేదు. మా వంతు సాయం చేస్తున్నామని చెప్పారు డాక్టర్. అంతే, ఆ మెసేజ్ చూడగానే తమన్ నేను సాయం చేస్తాను, మీరు బ్రతికించండి చెప్పారు. అంతే, తమన్ మాటిస్తే అంతే, మాట మీద నిలబడతారు. తమన్ మీద నమ్మకంతో సక్సెస్ఫుల్గా ఆపరేషన్ నిర్వహించింది లీలాక్రిష్ టీం. ఇదే విషయాన్ని తమన్కు చెప్పగా ఆయన స్వయంగా వెళ్లి పేషెంట్ను కలిశారు. ధైర్యం చెప్పి కోలుకోవాలని పండ్లు కానుకగా ఇచ్చారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి ఎంత ఖర్చైనా నేను పెట్టుకుంటాను, మీరు ధైర్యంగా ఉండమని డబ్బులు చెల్లించి మరీ వచ్చారు. ఆ సమయంలోనే డాక్టర్ తన ఫ్రెండ్ తమన్తో కలిసి ఫోటో కూడా తీసుకున్నారు. ఈ విషయాన్ని తమన్ కూడా ఎప్పుడూ చెప్పుకోలేదు. ఆ డాక్టర్ ఇన్స్టాలో పోస్ట్ పెడితే కానీ ఎవరికీ తెలియలేదు. Thank you my dear brother Thaman, మీరు చేసిన సాయంతో కిడ్నీ ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా చేశాము. మీలాంటి మంచి మనసు నిత్యం సంతోషంగా ఉండాలి. ఈ సాయం జీవితాంతం గుర్తుండిపోతుందని రాసుకొచ్చారు. అయినా సరే తన సాయాన్ని తక్కువగానే చెప్పుకున్నారు Thaman. God is great dear doctor అంటూ లవ్ సింబల్ ను ఉంచారంతే. దేవుడు సాయం చేశాడని చెప్పకనే చెప్పాడు తమన్. తన సాయాన్ని తక్కువగా చూపించుకునే ప్రయత్నం చేశాడు. ఇలా తమన్ ప్రతిసారి తన మంచి మనసును నిరూపించుకుంటారు, కానీ చెప్పుకోరు. తాజాగా తెలంగాణ ఆర్టీసీ బస్సులో కళ్ళు లేకున్నా గొప్పగా పాట పాడిన యువకుడి వీడియోను షేర్ చేశారు సజ్జనార్. ఇంత మంచి గొంతున్న ఈ యువకుడికి ఒక్క అవకాశం ఇవ్వండి కీరవాణి సార్ అంటూ రిక్వెస్ట్ చేశారు సజ్జనార్ సార్. ఈ వీడియో తెలుగు రాష్ట్రాల్లో వైరల్గా మారింది. అద్భుతమైన గొంతున్న ఆ కుర్రాడి టాలెంట్ ను, హుషారును ప్రాణం పెట్టి పాడుతున్న తీరుకు ప్రజలు కూడా ఖుషి అయ్యారు. అయితే సజ్జనార్ రిక్వెస్ట్ కి మ్యూజిక్ డైరెక్టర్ తమన్ స్పందించారు. తాను పాడే అవకాశం ఇస్తానని చెప్పారు. అంతేకాదు, అతని వాయిస్ బాగుంది, తెలుగు ఇండియన్ ఐడల్లో పాట పాడేలా చూస్తాను, ఆహా టీంని కూడా రిక్వెస్ట్ చేస్తానని తన ఎక్స్ లో పోస్ట్ పెట్టారు తమన్. అంతేకాదు, అతని కోసం స్పెషల్ పర్ఫార్మెన్స్ ఏర్పాటు చేస్తాము, నేను కూడా తనతో పాడుతాను. అతని దగ్గర అద్భుతమైన పిచ్, అద్భుతమైన టాలెంట్ ఉంది. దేవుడు కొన్నిసార్లు మనతో కఠినంగా ఉంటాడేమో, కానీ మనమున్నాం కదా తనకు సాయం చేయడానికి అంటూ తన మంచి మనసును చాటుకున్నారు తమన్. తమన్ మంచి మనసుకు నెటిజన్లు హ్యాట్స్ ఆఫ్ చెబుతున్నారు. తమన్ ద్వారా ఆ యువకుడు గొప్ప కెరీర్ను నిర్మించుకోవాలని ఆశిస్తున్నామంటూ మెచ్చుకుంటున్నారు. త్వరలోనే తమన్తో కలిసి పాట పాడబోతున్న ఆ యువకుడి గొంతును టీవీలో చూస్తామంటూ కోరుతున్నారు నెటిజన్లు. మరి తమన్పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ దారి చూపిస్తావు ఆ కోతి బొమ్మ, ఏ ఆటలాడిస్తావు ఆనున్న బ్రహ్మ. ప్రసన్నాంజనేయం అదే నామధేయం, ప్రతి మంచి కార్యం జరిపించు దైవం. ప్రభా దివ్యకాయం ప్రతి ప్రదాయం, నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం. నా వెంటే నువ్వుంటే భయమా, రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంటమమ్ముగనుమా, సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకునుమా. గాలికి పుట్ట గాలికి తిరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణం ఒకటిగా.